ఇవాళ ఖమ్మం మరియు గుంటూరు మిర్చి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందామండి. ఇవాళ ఎంత స్టాక్ అమ్ముడైందనే విషయం కూడా మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం చిల్లీ మార్కెట్లోంచి ఏసీ నుంచి తేజ రకం వచ్చేసి 10,000 బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. అందులో బెస్ట్ తేజ మంచి క్వాలిటీ వచ్చేసి 15,050 రూపాయలు, ఒక అక్కడక్కడ ఇంకొక 50 రూపాయలు ఎక్కువ వేసి 15,100 రూపాయలుగా కొనుగోలు జరిగింది. మీడియం వచ్చేసి 14,000 రూపాయల నుంచి 14,500 రూపాయలుగా రేటు జరిగింది. ఇంకా తేజ ఫట్కీలు వచ్చేసి 9,000 రూపాయల దగ్గర రేట్ అయిందండి. ఇక కొత్త స్టాకు తేజ వచ్చేసి కొత్త పంట కోయంగానే మార్కెట్కి వచ్చిన సందర్భంలో దాదాపు 15,000 బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. అవి 14,400 రూపాయల దగ్గర రేట్ అయింది. ఇక గుంటూరు మార్కెట్కి వచ్చినట్లయితే అప్రాక్సిమేట్లీ దాదాపు 80,000 బస్తాలు మార్కెట్కి వచ్చింది. అందులో ఏసీ సరుకు తేజ 12,000 రూపాయల నుంచి 14,500 రూపాయల వరకు వచ్చింది. హెవీ డీలక్స్లు సేమ్ లాట్స్ 14,600 నుంచి 14,700 దగ్గర ధర ముగిసింది. మోస్ట్లీ 13,000 నుంచి 14,000 వరకు బాగా ఎక్కువ స్టాక్ అమ్ముడైందండి. ఇంకా 355 బ్యాడిగి రకం వచ్చేప్పటికి 13,000 నుంచి 16,500 దాకా నడిచింది. సింజెంటా బ్యాడిగి వచ్చేసి 5531 రకము క్వాలిటీని బట్టి 13,000 ఒక రకము, 14,500 ఒక రకము, 16,500, మూడు రకాలుగా క్వాలిటీని బట్టి రేట్ నడిచిందండి. డీడీలు వచ్చేటప్పటికి 13,000 దగ్గర మొదలయ్యి 16,500 దగ్గర రేట్ అయింది. 2043 బ్యాడిగి రకము 14,000 దగ్గర మొదలయ్యి 18,000 రూపాయల దాకా వచ్చిందండి. అందులో డీలక్స్లు అయితే 18,500 నుంచి 20,000 వరకు నడిచింది. ఇంకా దేశవాళీ 341 రకం వచ్చేసి 14,000 దగ్గర మొదలయ్యి 17,000 రూపాయలకు నడిచింది. ఇక BCM 341 వచ్చేసి 14,000 దగ్గర మొదలయ్యి 15,500 దగ్గర ముగిసింది. అందులో డీలక్స్లు అయితే కనుక 16,000 దాకా రేటు పలికినాయండి. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 14,000 నుంచి 17,500 వరకు నడిచింది. 264 క్వాలిటీ వచ్చేసి నెంబర్ 5 రకము 13,000 దగ్గర మొదలయ్యి 15,500 దాకా నడిచింది. ఇక 273 కుబేరా వచ్చేసి 14,000 నుంచి 16,000 వరకు నడిచింది. 334 సూపర్ 10 క్వాలిటీ వచ్చేసి 13,500 దగ్గర మొదలై 17,500 దాకా నడిచింది. అందులో హెవీ డీలక్స్లు వచ్చేసి సేమ్ లాట్స్ 18,000 ధర పలికిందండి. ఇక ఆర్మూర్ రకానికి వచ్చేటప్పటికి 11,500 నుంచి 13,000 వరకే రేటు పలికింది. రోమి 13,000 నుంచి 14,600 రూపాయల వరకు రేటు పలికింది. ఇంకా షార్క్ అండ్ షార్ప్ రకాలు వచ్చేసి 12,000 నుంచి 14,000 దాకా రేటు పలికింది.
క్లాసిక్లు వచ్చేసి 12,000 నుంచి 14,500 రేటు పలికింది. బంగారం క్వాలిటీ వచ్చేసి 14,000 నుంచి 16,000 వరకు రేటు పలికింది. తేజాలో ఫట్కీలు వచ్చేసి 7,000 దగ్గర మొదలయ్యి 8,000 దాకా నడిచిందండి. లాల్ కట్లు 8,500 నుంచి 9,500 వరకు నడిచాయి. ఇక ఫట్కీలు మామూలు రకం వచ్చేసి 5,000 నుంచి 7,000 వరకు నడిచాయి. ఫట్కీల్లో కూడా ఏదైనా డీలక్స్లు ఉంటే కనుక 8,000 దాకా నడిచిందండి. ఇక ఈ వారం మార్కెట్ స్టేబుల్గా స్టడీగా ఉందని చెప్పాలి. పెద్దగా రేట్లు పెరిగింది తగ్గింది అని ఏం లేదు. ఇకపోతే కొత్త స్టాక్ వచ్చేసి గుంటూరుకి కర్నూలు నుంచి, ఎమ్మిగనూరు నుంచి, మహబూబ్ నగరు, గద్వాల, ప్రకాశము, కృష్ణా డిస్టిక్ నుంచి కూడా దాదాపు 7,500 బస్తాలు వచ్చినట్టు చెప్తా ఉన్నారు. వాటి ధర విషయానికి వెళ్తే తేజ కొత్తది 12,500 నుంచి 14,500, డీలక్స్లు 18,000 రూపాయలు, షార్క్ అండ్ షార్పులు 12,000 నుంచి 13,700 వరకు నడిచింది. ఎల్లో మిర్చి 30,000 నుంచి 35,000 వరకు నడిచిందండి ఇవాళ కూడా. నిన్న కూడా సేమ్ ఇదే రేట్ నడిచింది ఎల్లో మిర్చి. ఇక ఆర్మూర్ వచ్చేసి 11,500 నుంచి 12,800 వరకు నడిచింది. తేజ ఫట్కి 8,000 నుంచి 11,000 వరకు నడిచింది. సీడ్ తాలు వచ్చేసి 7,000 నుంచి 9,500, అందులో డీలక్స్లు ఉంటే కనుక 10,000 నుంచి 11,000 వరకు నడిచింది. మార్కెట్ ఈరోజు ఆశాజనకంగానే ఉంది. పెద్దగా పెరిగింది కానీ మరీ రేట్లు పడింది కానీ ఏమీ లేదని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయండి.